హాయ్ వ్యూవర్స్, ఈరోజు అమరావతికి సంబంధించి ఎవరన్నా ఏదైనా ఒక విషయం మాట్లాడుతున్నారంటే పేదలకి పట్టాలు ఇస్తామంటే అమరావతి వాళ్ళు వద్దంటున్నారు, ఏంటండి ఇది అని చెప్పేసి ఒక్కసారిగా జనాలందరినీ కూడా అమరావతి రైతుల పట్ల నెగిటివ్గా మాట్లాడేలాగా చేస్తూ ఉన్నారు. నిజమేంటి అసలు? అమరావతిలో పేదలు లేరా? అమరావతిలో భూములు ఇచ్చిన వాళ్ళు కావచ్చు, ఆ భూములు ఇచ్చినటువంటి ఇళ్ల పక్క వాళ్ళు కావచ్చు, వీళ్ళల్లో పేదలు ఉన్నారా లేదా? అండ్ అమరావతి ఉన్నటువంటి ఏరియా ఏదైనా R1 zone అంటామే, R1 zone అంటే ఏంటి? ఎగ్జిస్టింగ్ గ్రామాలు అన్నట్టు. వాళ్ళల్లో అందరికి ఇల్లు ఉన్నాయా? ఇల్లు లేని వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు పేదవాళ్ళు కాదా అన్నది అసలు ఎవరైనా ఆలోచించట్లా. అమరావతి అనగానే ఇంకేముంది, వాళ్ళంతా కోటీశ్వరులే, వాళ్ళ దగ్గర భయంకరంగా డబ్బులు ఉన్నాయి. అది కూడా వైసీపీలు ఎలా ప్రచారం చేస్తారు? అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కమ్మ సామాజిక వర్గం వాళ్ళే, రెడ్లు లేరు, వైశ్యులు లేరు, బ్రాహ్మణులు లేరు, ఎస్సీ లేరు, ఎస్టీ లేరు, బీసీ లేరు, అంతేనా? అలాగే చాలామందికి అర్థమవుతూ ఉంది. అందుకే నేను వీడియో ఇస్తూ ఉన్నా. ఎంత భయంకరమైనటువంటి పొలిటికల్ స్కెచ్ అంటే ఇది. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ వైసీపీ నాయకులు తప్ప ఇంకెవరు ఇటువంటి భారీ స్కెచ్కి పాల్పడరు. గతంలో ఏం జరిగింది ఏంటంటే మొత్తం ఒకసారి క్రాస్ చెక్ చేస్తూ వస్తే బాబోయ్ వీళ్ళు మారరు, వీళ్ళు ఇంకింతే అన్న ఫీలింగ్ మనకు వచ్చేసింది. ఎందుకంటే ఈరోజు ఈ మంగళగిరి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆళ్ళ రామకృష్ణారెడ్డి, ఆయన ఆడ తిరుగుతున్నాడా అంటే తిరుగుతున్నాడు, కానీ ఎవరు పట్టించుకోవట్లేదా అంటే అసలు ఎవరు కనపడతలేదని ఇంకొంతమంది అంటారు. లాజిక్ కరెక్ట్గా గుర్తెచ్చుకోండి. ఆయన తిరుగుతున్నాడు కానీ ఆయన అసలు ఉన్నాడా లేని విషయం ఎవరు పట్టించుకోవట్లా. ఆయన నేను ఉన్నానని చెప్పేసి పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మాట్లాడతలా. మీకు అర్థమైంది కదా? అంటే అర్థం ఏంటి? ఆయనకు ఆల్రెడీ అర్థమైపోయింది ఇక మనం ఓడిపోతామని. వైసీపీ వాళ్ళు అంటే చాలు అసలు వాళ్ళ దరిదాపు కూడా ఈ అమరావతి వాళ్ళు ఎవరు కూడా వెళ్ళటం లేదు. అండ్ వారిని మంచోళ్ళలాగా లేదన్నప్పుడు మా వాళ్ళయ్యా మీరు, మీకేమో ఓట్లు వేస్తామని వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండటం లేదు. ఇది వైసీపీ వాళ్ళు క్లియర్గా అర్థమైంది. తర్వాత ఈ వైసీపీ వాళ్ళు అమరావతికి సంబంధించి ఏ స్టెప్స్ అయితే తీసుకుంటూ ఉన్నారో అమరావతిలో ఉన్నటువంటి వాళ్ళల్లో 100% వ్యతిరేకత వ్యక్తమవుతుంది దాని పట్ల. వీళ్ళకి సపోర్ట్ చేస్తూ రాష్ట్రంలో చాలా చోట్ల చాలామంది ఉన్నారు కదా, వీరి దృష్టిలో కూడా ఈ వైసీపీ వాళ్ళు చెడుగానే ఉన్నారు ఇప్పుడు. బట్ మంచిగా మారాలంటే ఎలా? అమరావతి వాళ్ళని తక్కువ చేయాలి, లేదంటే వాళ్ళు చెడుగా చూపించాలి. ఇప్పుడే ఇక వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. రెండు విధాలా వీళ్ళకి హెల్ప్ అవ్వాలి. ఏంటది? పేద ప్రజలకి ఇక్కడ భూములు ఇవ్వాలి, ఇది జనాలకు కనిపించేలాగా అమరావతి లాంటి చోట ఒక గజం కొనాలంటే అవ్వని పని, అటువంటిది అక్కడ ఒక సెంటు 48 గజాలు, 48 గజాలు ఎటువంటి ఇల్లు పడింది అంటే మీకు తెలుసు. అలా కొన్ని వేల మందికి ఇక్కడ ఇవ్వబోతా ఉన్నారు. ఆల్మోస్ట్ ఇంకా అంత పేదవాళ్ళని అంటే అమరావతిలో లాంటి చోట, మాస్టర్ ప్లాన్ అటువంటి చోట, ఎలక్ట్రానిక్ సిటీ లాంటి చోట ఓ రకంగా మరలా ముంబైలో ప్రస్తుతం కనుమరుగు అవబోతున్నటువంటి, మొత్తం క్లీన్ చేస్తున్నటువంటి కొత్తగా ఒక మహానగర నిర్మాణం రాబోతున్నటువంటి ధారవి ఉంది కదా, ఆశలను అతిపెద్ద మురికిపడే ధారవి, అక్కడ అంతే నీరుకిరుకిరుగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ కూడా అటువంటిది చేయబోతా ఉన్నారు. పేదలని పావులుగా పెట్టి భయంకరమైన రాజకీయం. ఏంటి ఆ రాజకీయం అంటే R5 zone అని చెప్పేసి ఎలక్ట్రానిక్ సిటీలో ఇస్తా ఉన్నారు. అక్కడ వద్దు, R3 జోన్లో ఇవ్వండి అని అంటూ ఉన్నా, S3 జోన్లో ఇవ్వండి అని అంటూ ఉన్నా, ఈ అమరావతి రైతులు చెప్తుందంటే పేదలకు భూములు ఇవ్వడంలో మేము అభ్యంతరం ఏం పెడతలేదు, R5 జోన్లో ఇవ్వదని అంటున్నారు వాళ్ళు. బట్ వీళ్ళు అక్కడే ఇస్తాను అంటున్నారు. ఎందుకు? రేపటి రోజు మనం నిన్న మొన్న డిస్కస్ చేసినట్టుగా కొత్తగా ఏ గవర్నమెంట్ వచ్చినా ఇప్పుడున్నటువంటి ఈ భూములు ఎవరికైతే ఒకళ్ళు వీళ్ళు ఇస్తారో, సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి ఉండితే ఒకవేళ తీసుకున్నట్టయితే వీళ్ళు అడ్డు తగలాలి, అక్కడ ధర్నాలు చేయాలి, ఇంకా చాలా తలనొప్పులు సృష్టించాలి అనేది మెయిన్ టార్గెట్. నెంబర్ 2, జనాలకి వచ్చేటప్పటికి ఏమని అర్థం కావాలా? అమరావతి వాళ్ళు స్వార్థపరులు, బయట ఎవరు రానివ్వట్లేదు అన్న వేళ అర్థం కావాలి. అలా అర్థమైతే జనాలకంటే అంత సీన్ లేదు, అందరికీ తెలుసు. అక్కడ అమరావతిలో పేదవాళ్ళు లేరా? అమరావతి రైతులు క్లియర్గా చెప్పడం లేదా? అక్కడ R5 జోన్లు ఇవ్వద్దు, మిగతా చోట్ల ఇవ్వండి, అమరావతిలో చాలా చోట్ల ల్యాండ్స్ ఉన్నాయని అంటున్నారు వాళ్ళు. బట్ ఎక్కడే ఇస్తున్నారు ఎందుకు? ఇందాక పాయింట్ చెప్పాను, first point, Amaravati master plan దెబ్బతీయాలి. రేపు రోజులు గవర్నమెంట్ మారిన తర్వాత ఇటు ఇక్కడ అక్కడి నుంచి వీళ్ళని ఖాళీ చేస్తారు కాబట్టి అప్పుడు కంపు కంపు అవ్వాలి, పెంట పెంట అవ్వాలి. ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్, అతి భయంకరమైన స్కెచ్ ఇది. వామ్మో జగన్ అన్న కావచ్చు, లేదా వామ్మో వైసీపీ అన్న కావచ్చు, ఇదే అనమాట. ఎందుకంటే వీళ్ళు ఏ దృష్టిలో చూసినా రాజకీయంగా వీళ్ళకి ఏం ఉపయోగం అనేదే చూస్తారు. ఇప్పుడు దాదాపు 1200 ఎకరాలు 1300 ఎకరాలను ఇవ్వబోతా ఉన్నారు. నాకున్న సమాచారం మేరకు 30,000 పైచిలుకు పట్టాలు రెడీ చేశారు. 30,000 పైచిలుకెల్లా పట్టాలు అన్నప్పుడు ఇంట్లో మినిమంలో మినిమం 2 వాటర్లు వేసుకోండి, ఈ 2 ఓట్లు వేసుకోండి, 30 2 60, 60,000 ఓట్లు. ఏది? అమరావతి కోర్ ఏరియాలో. ఈ 60,000 ఓట్లు కనీసంలో కనీసం 50,000 వైసీపీకి పెడితే ఆల్రెడీ అమరావతిలో ఉన్న చోట అవునన్నా కాదన్నా మన దౌర్భాగ్యం, మన ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క దౌర్భాగ్యం ఏంటది? వాళ్ళు మొదట్లో ఎట్లయినా ఉండొచ్చు కాక, ఎన్నికలు జరుగుతున్నాయరా, ఇక ఎన్నికల దగ్గరికి వెళ్ళి ఓటు వేయాలనుకున్నప్పుడు నించుంది ఎవడురా, మన కులపడేనా, అరే ఇంటి దగ్గర ఓట్లు వేపించుకున్నారు మన ఆడవాళ్ళ చేత, ఏమిచ్చారు ఇంట్లో మన వాళ్ళకి, ఇది ఆలోచిస్తారు. ఇలా ఆలోచించి కొంతమంది డైవర్ట్ అవుతారు అండ్ ఓట్లు కొంచెం చీలిపోతాయి. ఇక దాంతో ఈజీగా గెలిచేయచ్చు. ఇక అప్పుడు చూసారా అమరావతిలో కూడా మేమే గెలిచాం, అమరావతిలో కూడా మమ్మల్ని గెలిపించారు. దాని అర్థం ఏంటి? అమరావతిని శాసన రాజధానిగా ఉంచడమే వాళ్ళకి ఇష్టం.
లెజిస్లేటివ్ క్యాపిటల్గా ఉంచడం వాళ్ళకి ఇష్టం. జ్యుడిషియల్ క్యాపిటల్ వచ్చేసి కర్నూలు, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వచ్చేసి వైజాగ్. మేమనేదే కరెక్ట్, ఒప్పుకుంటే చూసారని చెప్పేసి చూపించాలి. ఇది భారీ స్కెచ్. కానీ ఆ రకంగా వీళ్ళ స్కెచ్ పారిద్దా, స్కెచ్ నడిచిద్దా అంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, ఫైనల్ తీర్పుకు లోబడే ఈ పట్టాల పంపిణీ అన్నది ఏదైతే ఉందో అది డిపెండ్ అయి ఉంటుంది. ఈలోపు పట్టాలు ఇస్తున్నారు కదా, ఇవ్వండి. కానీ ఎలా ఇస్తారు? ఆ రాళ్ల మీద పట్టాల మీద చెప్పండి ఏమని, అంతిమంగా ఫైనల్ తీర్పుకు లోబడే మీరు ఇక్కడ ఉండటమా ఖాళీ చేయటమా అండ్ ఈ పట్టాలు శాశ్వతమా హక్కులు శాశ్వతమా డిపెండ్ అయి ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడు మీరు పట్టాలు తీసుకున్నారు కాబట్టి ఇక మీరు భూ హక్కుదారులు అయిపోయారు, ఇక మీ ఇష్టం, ఇల్లు కట్టుకుంటారు అమ్ముకుంటారు మీ ఇష్టం, ఛాన్స్ లేదని చెప్పేసి చెప్పున్నారు. మీకు అర్థమవుతుందా? రాష్ట్ర ప్రజలందరికీ అర్థం కావాల్సింది ఇదే. అమరావతిలో ఆర్ఫే జోన్ కాకుండా మిగతా చోట్ల చాలా చోట్ల భూములు ఉన్నాయి. అక్కడ ఇమ్మనంటే అక్కడ ఇవ్వటం వల్ల అమరావతి మాస్టర్ ప్లాన్ పెంట పెంట చేయాలి కాబట్టి ఇక్కడ ఇస్తా ఉన్నారు. నెంబర్ 1. నెంబర్ 2, ఆ పేద ప్రజలందరూ కూడా ఆల్మోస్ట్ మనకున్న సమాచారం మేరకు గుంటూరు జిల్లాలో కావచ్చు, అటు ఎన్టీఆర్ జిల్లాలో కావచ్చు, చాలా వరకు కూడా వైసీపీ వారికి పట్టాలు ఇస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. వారందరినీ తీసుకొచ్చా ఇక్కడ వచ్చేసి ల్యాండ్స్ ఇచ్చేసి ఇక ఇల్లు కట్టినా కట్టకపోయినా గుడిసెలు వేసినా వెయ్యకపోయినా ఆ ఇంటి డాక్యుమెంట్స్, ఆ పట్టాలు చూపించి ఓట్లని ఇక్కడికి మార్చాలి. వాళ్ళు ఎగ్జిస్టింగ్ ఓట్లు వాళ్ళు వేరే చోట్ల ఉన్నాయి, అవి ఇక్కడికి మార్చాలి. ఆ ఓట్లు ఇక్కడ మార్చేశారు కదా, ఆబ్వియస్లీ ఇక్కడ ఓటర్లు వాళ్ళు, మనుషులు ఇక్కడ ఉండరు, కానీ ఓట్లు ఇక్కడ ఉన్నాయి. పోలింగ్ బూత్ లైక్ ఇవన్నీ వైసీపీలో చెప్తారు కదా, కార్యకర్తలు చెప్తారు కదా. సో ఆ రోజు వాళ్ళు పట్టుకొస్తారు, ఓటు వేస్తారు, వెళ్తారు. ఆ తర్వాత ఎవరు గెలుస్తారు ఏంటి అన్నది వైసీపీ దృష్టిలో వైసీపీలు గెలుస్తారు. రాష్ట్ర ప్రజానీకం దృష్టిలో, అమరావతి యొక్క ప్రాంత రైతుల దృష్టిలో గెలిచేది వచ్చేసి వైసీపీ మాత్రమైతే కాదు. ఎందుకంటే న్యాయం, ధర్మం వాళ్ళు నమ్ముకున్నదేమో వాళ్ళ పక్కన ఉంది. 2019 ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెప్పారు? అదేమంటే నా ఇల్లు ఇక్కడే ఉంది, చంద్రబాబు ఇల్లు వచ్చేసి వేరే వాళ్ళని చెప్తున్నారు. ఇల్లు ఇక్కడే ఉంది అని చెప్పేసి హైదరాబాద్లో ఈయన ఉంటాను, ఇక్కడే రాజధాని అని అంటారు, అనలేరుగా. నా ఇల్లు ఇక్కడే ఉంది పులివెందుల అని చెప్పేసి రాజధాని అంటే అంటారు, అనలేరు కదా. కడపలో ఉందని చెప్పి కడప అంటారు, అనలేరు కదా. మరలా వైజాగ్లో అంటారు, వైజాగ్ రాజధాని అంటారు. సో మీకు అర్థమవుతుందా? ఇంకా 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 ఆ మాటల్లో అదేవిధంగా ఆ వైసీపీ వాళ్ళు చెప్పినటువంటి ఒక రకమైనటువంటి ట్రాన్స్లో పడి బతకొద్దు. క్లియర్గా అమరావతి ప్రాంతంలో ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, వారికి కూడా భూములు ఇవ్వటం కోసం కొంత ల్యాండ్ అసైన్ చేసి పెట్టారు. అమరావతి మాస్టర్ ప్లాన్ మొత్తం రెడీ అయిన తర్వాత ఈ పేద ప్రజలకు ఏదైతే ల్యాండ్ ఇవ్వాల్సి ఉందో అది కేటాయించి పెట్టారు ఆల్రెడీ. ఇప్పుడు కొత్తగా ఎవరికైతే ఇస్తామని అంటూ ఉన్నారో వారికి వాళ్ళ ప్రాంతాలు ఇవ్వచ్చు. ఇక్కడ తీసుకొచ్చి ఇవ్వాల్సిన అవసరం ఏముందంటే కేవలం ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలా, రేపటి రోజు వీళ్ళు గెలవాలా, ఇది తప్ప వేరేదైతే కాదు. ఇంత భయంకరమైన తీసుకొచ్చి నాకు తెలిసి ఈ మధ్యలో అయితే చూడాలి. అవునా కాదు ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. బట్ ఈలోపు వీళ్ళకి ఇంటి పట్టాలు ఇచ్చి, అదే డాక్యుమెంట్స్ సెంటు పట్టాలు అంటున్నారు, అవి ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు వేరే చోట్ల ఉన్నటువంటి ఓట్లు ఇక్కడ కనుక మార్చినట్టయితే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ రంగంలోకి దిగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.